అమ్మవారు అక్షయ్ను తీసుకెళ్లి ఒక దగ్గర కూర్చోబెట్టి అక్షయ్కు పవిత్ర స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఇక అమ్మవారు అక్షయ్కు పవిత్ర స్నానం చేపించి అక్షయ్ మొహం తుడుస్తూ ఉండగా అక్షయ పెద్ద అమ్మాయిలా మారిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అక్షయ్ ఫోటో చూసి అక్షయ్ కోసం ఏడుస్తూ ఉంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. వేదవతి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి ఎస్ఐ గారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పి వేదవతికి పోలీసులు చెప్తూ ఉంటారు. నన్ను అరెస్ట్ చేస్తారా, ఎందుకు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. పైన కంప్లైంట్ వచ్చింది అని చెప్పి వాళ్ళు వేదవతికి చెప్తూ ఉంటారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఎస్ఐ గారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అక్షయ కన్న తల్లి అవని తన కూతురు కనిపించకపోవడానికి మీరే కారణం అని చెప్పి అవని మీ పైన కంప్లైంట్ ఇచ్చింది, మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, మాతో పోలీస్ స్టేషన్కు రండి అని చెప్పి పోలీసు వాళ్ళు వేదవతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.